విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన భారతదేశ ఓటర్లకు చీకటి రోజులు ఐసీఐ అనవసరమైన పనిభారం అని తెలిపినందుకు ఓటు వేసిన ఓటర్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దరఖాస్తుదారుడు ఎన్నికల commission voter progress card voter యాప్లో ఓటర్ వివరాలు ప్రోగ్రెస్ ద్వారా బహిర్గతం చేస్తే ఓటర్ వ్యక్తిగత గోప్యతకు భంగం కలుగుతుంది. దీని మీద ఏ వెంకటేశ్వర్లు అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అలహరి వెంకటేశ్వర్లు, నెల్లూరు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం Voter Progress Card, India Voters App, అలాగే ఓటు హక్కు పాఠ్యాంశం అమలు చేయాలి. అలాగే ఎన్నికలు కోడ్ వచ్చినప్పటి నుంచి రాజకీయ నాయకుల విగ్రహాలు ఏ విధంగా నిషేధిస్తున్నారో మద్యపానం కూడా నిషేధించాలి. అలాగే ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్ల సెల్ ఫోన్కు మీరు ఫలానా ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారనే ఎస్ఎంఎస్ పంపించడం వలన ఈ ఐదు ఆవిష్కరణలు అమలు చేస్తే ప్రతి ఎన్నికల్లో ఎనభై శాతం నుంచి తొంభై శాతం ఓట్లు ఖచ్చితంగా నమోదవుతాయి. స్థిరమైన శాశ్వతమైన ఓటు హక్కు వినియోగించుకున్న ఓటర్కి గుర్తింపు ఇచ్చే పద్ధతులు ఈ డెబ్బై సంవత్సరాల్లో అమల్లో లేకపోవడం వల్ల ఆశించిన స్థాయిలో ఎన్నికల్లో ఓట్లు శాతం నమోదు కావడం లేదు. ఈ విషయాల మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేస్తే హైకోర్టు వారు అందరికీ పదిహేడు మందికి ప్రతివాదులకి కాపీలు జారీ చేశారు. దానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు స్పందించి మీరు చెప్పినవన్నీ ఆచరణ సాధ్యంలో చేయడం వ్యక్తిగత గోప్యతలకు ఇబ్బంది అన్నారు. అలాగే అనవసరమైన పనిభారం అన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారిని మేము మీడియా ముందుకు వచ్చి నిరూపించవలసిందిగా కోరుచున్నాము. మేము సిద్ధంగా ఉన్నాము ఆచరణ సాధ్యం ఎలా అవుతుందో నిరూపించడానికి. కాబట్టి ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటు హక్కు వినియోగించిన ఓటర్ల గుర్తింపు గౌరవించే అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి అమలు చేసే చర్యలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు చేపట్టాలని కోరుచున్నాము. మీరు ఈవీఎంలో పొరపాట్లుంటే స్వాగతిస్తున్నారు, ఎలా ఆచరణ సాధ్యం నిరూపించమని. మేము ఈ కాన్సెప్ట్లన్నీ ఆచరణ సాధ్యం నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని పత్రికా విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. నా పేరు అలహరి వెంకటేశ్వర, నెల్లూరు నగరము. విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే హైకోర్టు పరిధి విజయవాడలో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.